Welcome to Radha's Inventory. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వెన్న కుడుములు. నేను చెప్పిన టిప్స్ను పాటిస్తూ చేశారంటే ఈజీగా స్పాంజిల్లాగా ఎవరైనా చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలాంటి వంటలు కాకుండా ఇలాంటి రెసిపీస్ కూడా ట్రై చేయండి. మా అమ్మ నాయనమ్మలు చేసేవాళ్ళు, మేమైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళము. నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, దానికి తగ్గట్టు క్వాంటిటీ చెప్తున్నాను. బియ్యం శుభ్రంగా కడిగి ఓవర్ నైట్ నానబెట్టుకొని జల్లెడలో ఇలాగ వడకట్టుకొని ఒక క్లాత్ మీద తడి ఆరే వరకు ఆరపెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత మిక్సీలో వేసి కొంచెం గరుకుగానే మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పిండి చేసినట్లయితే కుడుములు గట్టిగా వస్తాయి. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తో ఒక అర గ్లాసు పెరుగు, పావు గ్లాస్ పాలు, నెయ్యి కానీ వెన్న కానీ అర గ్లాస్ తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు బెల్లం, ఇవన్నీ వేసి బాగా కలుపుకొని పిండిని నెమ్మది నెమ్మదిగా వేసుకుంటూ ఉండలు లేకుండా మీడియంగా ఇలా కలుపుకోవాలి. ఒక్కొక్కసారి పిండి లూజ్ అవుతుంది, అలాంటప్పుడు లైట్ పిండిను యాడ్ చేయండి. ఇలాచీ పొడి వేసి బాగా మిక్స్ చేసుకొని నా కప్పులకు కానీ గ్లాసులు కానీ ఈ విధంగా నెయ్యి రాసుకొని గ్లాసుకు సగం వరకు పిండి వేసుకొని మందపాటి గిన్నెలో గడ్డి ఇలా వేసుకొని 2 గ్లాసెస్ వాటర్ వేసి గ్లాసుల్లో వేసుకున్న మిశ్రమాన్ని ఇలా పెట్టుకొని స్టవ్వును మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత ఇలా పెట్టుకొని బయటకు ఆవిరి రాకుండా ఏదైనా బరువు పెట్టుకొని అరగంట ఉడికిన తర్వాత ఇలా చాకుతో చూస్తే అది చాకుకి అంటనట్లు అయితే కుడుము రెడీ అయినట్లే. ఇవి చల్లబడే వరకు మూత పెట్టి ఉంచి చల్లబడిన తర్వాత ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిందనుకుంటాను. మరెందుకు ఆలస్యం, ఇలా చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.